నవరాత్రులు ప్రారంభం అయ్యాయి. దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అమ్మవారిని పూజిస్తే చాలు, మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ దసరా నవరాత్రుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారైనా ఇంట్లో పూజ చేసుకోండి. దుర్గమ్మ ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. అంతటి శక్తి ఈ నవరాత్రుల పూజలకు మాత్రమే ఉంటుంది. శక్తివంతమైన నవరాత్రి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ 11 రోజుల పాటు శక్తి స్వరూప ప్రియమైన దుర్గాదేవి తన భక్తుల పూజలను వీక్షిస్తూ మనం సమర్పించే నైవేద్యాలను ఆరగిస్తూ మన కుటుంబం పైన వరాల వర్షాన్ని కురిపిస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించి అమ్మవారిని కరుణా కటాక్షాలు సులభంగా పొందవచ్చును. మన ఈ దసరా నవరాత్రుల్లో ఈ మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళతో చిలకరించుకోవాలి. మరీ ముఖ్యంగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తును దైవశక్తులకు ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇంట్లోకి తక్షణమే దుర్గాదేవి అడుగు పెడుతుంది. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన పని లేదు. కానీ పాపిట్లో కుంకుమ బొట్టును మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందే. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని అమ్మవారిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో ఒక్క రోజుకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కాబట్టి అమ్మవారిని వివిధ రకాల అలంకరణల్లో అలాగే రకరకాల నైవేద్యాలతో పూజిస్తారు. కాబట్టి అయితే ఇంట్లో పూజ చేసుకునే ఆడవారు దుర్గాదేవి చిత్రపటాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. దీప కుందుల్లో 5 వెత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించిన దుర్గమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. దుర్గాదేవి చిత్రపటం పూజ గదిలో లేకపోతే పసుపుతో అమ్మవారి రూపును తయారు చేసి దుర్గాదేవిలా పూజించవచ్చును. మీకున్న స్తోమతను బట్టి ప్రతి నిత్యం అమ్మవారిని స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. వెండి కుందులతో కానీ, ఇత్తడి కుందుల్లో కానీ, మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక దీపారాధన చేసే కుందులకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని వెలిగించాలి. అలాగే దీపం ప్రమిద కింద తమలపాకు పెట్టాలి. వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకుండా, ఇక దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఈ నవరాత్రి సమయంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మందార పూలు, గులాబీ పూలతో అలాగే కలువ పుష్పాలతో పూజిస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి ఐశ్వర్యం కలిసొస్తుంది. అదేవిధంగా ఈ నవరాత్రి పూజల్లో అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత దుర్గాదేవిని నమస్కరించుకుంటే సరిపోతుంది. ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఈ మంత్రానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఈ దుర్గాదేవి మంత్రాన్ని చదివితే సకల శుభాలు కలుగుతాయి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదే విధంగా ఎవరైతే డబ్బు బాగా సంపాదించి త్వరగా శ్రీమంతులు కావాలని కోరుకున్నవారు, అలాంటి వారు ఈ దసరా నవరాత్రుల్లో ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః అనే మంత్రాన్ని చదవాలి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజు ఇంట్లో చేయలేని వారు ఉదయం సాయంత్రం స్నానం చేసి 2 పూట్ల అమ్మవారికి హారతిని ఇవ్వవచ్చును. అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ఇక ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాస్తూ ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అయితే బియ్య పిండితో మాత్రమే ముగ్గులు వేస్తే అమ్మవారిని చల్లని చూపు మన ఇంటిపై పడుతుంది. అయితే మనలో చాలా మంది ముగ్గు పైన పసుపు కుంకుమలు వేస్తారు. ముగ్గు పైన పసుపు కుంకుమను పొరపాటును కూడా తొక్కకూడదు. కాబట్టి ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టాలి. అలాగే బంతి పూలతో అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత నిండుగా ఉంటే మీ ఇంట్లోకి అత్యంత ఐశ్వర్యం చేరుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. ఈ నవరాత్రుల్లో గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. ఇక తులసి కోటను క్రమం తప్పకుండా పూజించాల్సిందే. నవరాత్రుల్లో చేసే తులసి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపారాధన చేయాల్సిందే. అలాగే తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీనారాయణల ఆశీర్వాదం కలుగుతుంది. అదే విధంగా అమ్మవారికి కుంకుమార్చన చేస్తే ఎంతటి సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుంది. మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే ప్రతిరోజు పాలతో అభిషేకం చేయాలి. చాలా మంచి జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి నిత్యం అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి దేవాలయాల్లో రాహుకాల దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారికి గాజుల మాలను సమర్పించడం లేదా నిమ్మకాయ మాలను సమర్పించడం వంటివి చేస్తే కూడా అలానే మన కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అయితే కటిక ఉపవాసం ఉండకూడదట. పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉన్నా సరిపోతుంది. అయితే ఈ ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రపోకూడదు. అలాగే ఉపవాసం ఉండేవారు పగటి పూట అస్సలు నిద్రపోకూడదు. ఈ దేవి నవరాత్రుల్లో ఇంటి ఇల్లాలు నిండుగా అలంకరించుకొని చిరునవ్వుతో ఉండాలి. అప్పుడే మీ ఇంటి పైన అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ దేవి నవరాత్రుల్లో పేదలకు ఆహారాన్ని దానం చేస్తే అత్యంత పుణ్యకారంగా భావిస్తారు. కాబట్టి అవసరమైన వారికి ఆహారం దానం చేయడం లేదా డబ్బు దానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. నమ్మకం.
ఈ నవరాత్రుల్లో 11 రోజులు తామసిక ఆహారాన్ని తినకూడదు. అంటే మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అలాగే బయట వండిన ఆహారాన్ని పూర్తిగా తినటం మానేయాలి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో తోలుతో చేసిన వస్తువులను అస్సలుతో ఉపయోగించకూడదు. తోలుతో చేసిన బెల్టులు, పర్సులు, అలాగే తోలు చెప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపయోగించకూడదు. అదేవిధంగా ఈ నవరాత్రులు పూర్తయిన వరకు జుట్టును కత్తిరించకూడదు, గోర్లను అసలు కత్తిరించకూడదు. అలాగే క్షవరం చేసుకోవడం వంటివి కూడా చేయకూడదు. ఈ 11 రోజులు నల్లటి వస్త్రాలను కూడా ధరించకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ నవరాత్రుల్లో వెండి వస్తువులు కొంటే అఖండ రాజయోగం కలుగుతుందట. ముఖ్యంగా వెండి నాణెం కొని పూజ గదిలో పెట్టుకుంటే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అయితే వెండి వస్తువులు కొనలేని వారు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే విశేషంగా ఈ నవరాత్రి పూజల్లో పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే పూజ గదిలో కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోవాలి. ప్రతిరోజు కొత్త నీటిని మారుస్తూ పూజ గదిలో పెట్టుకోవాలి. మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కూడా కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజు సాయంత్రం పూట కర్పూరం పైన లవంగాన్ని పెట్టి మీ ఇల్లంతా కర్పూర పొగను వేయాలి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందాలి అంటే ఈ నవరాత్రి సమయంలో 2 తమలపాకులను అలాగే 2 లవంగాలను ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో ఈ తమలపాకును అలాగే లవంగాలను తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దుర్గాదేవి సప్తశతిని పారాయణం చెయ్యాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ దశ నవరాత్రుల్లో అమ్మవారిని నిష్టగా ఆరాధిస్తే మీ జీవితంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.